అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farms YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇది నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం తుమ్మగుంట గ్రామం నుంచి వంశీ గారైతే పంపడం జరిగిందండి. ఇందులో రెండో ఈతకు సంబంధించినటువంటి ఒక పడ్డ అయితే అమ్మకానికి ఉందని చెప్పారు. ఇక దీని డీటెయిల్స్ విషయానికి వస్తే ఇది ఎనభై ఐదు రెండో ఈత అండి. ఇక ఇది ఈనడానికి పట్టే సమయం వచ్చేసరికి ఇరవై రోజులు పడుతుందని బ్రదర్ మనకు చెప్పారు. ఇక దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి ఫస్ట్ లాక్టేషన్లో ఐదు నుండి ఆరు లీటర్లు పర్ డేకి ఇచ్చిందంటండి. ఇక దీని సెకండ్ లాక్టేషన్లో ఎక్స్పెక్టేషన్ మిల్క్ వచ్చేసరికి ఏడు నుంచి ఎనిమిది లీటర్లు అండి. పూటకు మూడున్నర నాలుగు లీటర్లుగా ఎక్స్పెక్టేషన్ మిల్క్ కెపాసిటీ అండి. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇంకా ఇరవై రోజులు పడుతుందండి ఈనడానికి. ఇక దీని ధర విషయానికి వచ్చేసరికి అరవై ఒక్క వెయ్యిగా చెప్పడం జరిగింది. అదైతే ఫిక్స్ కాదండి, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. అలాగే రవాణా విషయానికి వస్తే నెల్లూరు నుండి సరౌండింగ్స్ వంద కిలోమీటర్ల వరకు పంపగలమండి. అంతకు మించి అయితే మనం పంపలేమని బ్రదర్ మనకు చెప్పారు. ఫ్రెండ్స్, ఇది గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే బ్రదర్ నెంబర్ ఉందండి. కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. అలాగే టైటిల్లో గనక నెంబర్ లేనట్లయితే ఈ గేదె సేల్ అయిపోయినట్టు అర్థం అండి. ఫ్రెండ్స్, ఇలాంటివి సేల్ పర్పస్ మీ దగ్గర కనుక్కున్నట్లయితే మన channel WhatsApp number triple eight five three two zero three one ఫోర్కి వాట్సాప్ వీడియో మరియు డీటెయిల్స్ పంపినట్లయితే మనం సేల్ చేయడం జరుగుతుందండి. Thank you friends, thank you to all.